Mana Devasthanam వీక్షకులకు నమస్కారం. మనం చూస్తున్న శ్రీ తూర్పు veeranjaneya Swamy దేవాలయం Kadapa జిల్లా pulivendula లో కొలువై ఉంది. ఈ దేవాలయం pulivendula లో నిర్మించిన మొట్టమొదటి దేవాలయంగా చెబుతారు. కాగా sri krishnadevarayalu కాలంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. ఆలయంలోని మూల విరాట్ను దర్శించుకునేందుకు రెండు కళ్ళు సరిపోవనే చెప్పవచ్చు. కాగా సీతామాత జాడ తెలుసుకునేందుకు ఆంజనేయుడు లంకాపట్టణానికి వెళ్తాడు. తదనంతరం రావణాసురుడి కుమారుడు మేఘనాథుడు ఆంజనేయునితో యుద్ధానికి దిగుతాడు. ఆంజనేయుడు తన కాళ్ళతో మేఘనాథుడిని తొక్కిపడేస్తాడు. దీంతో భయభ్రాంతులకు గురైన మేఘనాథుడు ఆంజనేయుని పాదాలను పట్టుకుని శరణు వేడుకుంటాడు. ఈ ఆలయంలో వెలసిన ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న మేఘనాథుని విగ్రహాన్ని మనం చూడవచ్చు. కాగా ఆలయ నిర్మాణంలో భాగంగా జరిగిన త్రవ్వకాలలో బయటపడ్డ శ్రీమన్నారాయణుని విగ్రహాన్ని కూడా భక్తులు దర్శించుకుని తరిస్తుంటారు.